ఈ వీడియోలో మనం తూర్పుగోదావరి గవర్నమెంట్ హాస్పిటల్లో రకరకాల పోస్టులకి రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. సో ఆ నోటిఫికేషన్ కంప్లీట్ డీటెయిల్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తానండి ఈ వీడియోలో. అండ్ ఏ ఏ పోస్టులు ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి, అండ్ అప్లికేషన్ ప్రాసెస్ ఏంది, మీరు అప్లికేషన్ ఫామ్ ఎక్కడి నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు, ప్లస్ దాన్ని ఎలా ఎక్కడ సబ్మిట్ చేయాలి, ఈ డీటెయిల్స్ మొత్తం ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. సో ఆల్రెడీ లాస్ట్ ఇయర్ ఇది టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో సేమ్ మన ఈస్ట్ గోదావరిలో ఫార్మసిస్ట్ పోస్టులు పెడితే వీడియో చేశానండి. దానికి మా స్టూడెంట్స్ అప్లై చేశారు. సో అది అప్లై చేసి ఆల్రెడీ ఆ ప్రాసెసింగ్లో మనకి ఫార్మసిస్ట్ కింద సెలెక్ట్ అయ్యి కాకినాడలో చేస్తున్నారండి. సో అందుకని ఈ వీడియో ఎవరికొకరికైనా ఉపయోగపడిద్దని, not only pharmacist అండి, రిమైనింగ్ పోస్టులు కూడా ఉపయోగపడిద్దని ఈ వీడియో చేస్తున్నానండి. సో ఇక్కడ మనకి లాస్ట్ డేట్ వచ్చేలేకే టూ డేస్ ఇచ్చారు, చాలా తక్కువ టైం ఇచ్చారండి అప్లికేషన్కి. సో మనకి twenty eighth December two thousand twenty ఫైవ్కి లాస్ట్ డేట్ ఇది, అంటే ఇంకా మనకి టూ are three days ఉంది. సో జస్ట్ ఇక్కడ ఏం లేదండి, ఎలాంటి ఎగ్జామ్ ఉండదు దీనికి. జస్ట్ మీ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ డాక్యుమెంట్స్ అండ్ మీకు ఏదైనా కోవిడ్ టైంలో కానీ మీరు గవర్నమెంట్ ఏదైనా ప్రైవేట్ హాస్పిటల్, మన గవర్నమెంట్ రికగ్నైజ్ హాస్పిటల్ ఏదైనా కాంట్రాక్ట్ బేస్ చేసినా కానీ వాటి కింద కన్సిడర్ చేస్తారు. సో సో మీరు జస్ట్ అవన్నీ ఒక ఫామ్ నేను ఇప్పుడు చూపిస్తాను ఎలా ఫామ్ డౌన్లోడ్ చేసి అప్లికేషన్ ఫామ్ అది ఫిల్ చేసి ఆ అప్లికేషన్ డౌన్లోడ్ చేసి ఫిల్ చేసుకొని మీ డాక్యుమెంట్స్ సబ్మిట్ చేసి డిస్ట్రిక్ట్ మెడికల్ ఆఫీసర్కి సబ్మిట్ చేసి సరిపోద్దండి. కాకపోతే ఇక్కడ డీడీ తీయాలి. సో ఓసీబీసీకి వచ్చి త్రీ హండ్రెడ్ రూపీస్ డీడీ తీయాలి, ఎస్సీ ఎస్టీకి వచ్చి టూ హండ్రెడ్ రూపీస్ డీడీ తీయాలండి. సో ఈ ప్రాసెస్ ఒకసారి చూద్దామండి మనకి ఎలా చేయొచ్చని. సో మీరు ఇది అప్లై చేసుకున్న వాళ్ళు గూగుల్ మీరు గూగుల్లో మీరు అక్కడ గూగుల్ ఓపెన్ చేసుకోనండి. గూగుల్ ఓపెన్ చేసి మీకు East Godavari dot A P dot G O V dot in అని టైప్ చేయండి అండి. సో మన east Godavari district portal open అయిద్దండి. ఇక్కడ పోర్టల్ ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ లాస్ట్న త్రీ లైన్స్ ఉన్నాయి కదండి, దాన్ని క్లిక్ చేయండి. ఇక్కడ క్లిక్ చేసిన తర్వాత నోటీసెస్ ఉన్నాయండి. నోటీసెస్ దగ్గర మీరు రిక్రూట్మెంట్ ఉంది, ఆ రిక్రూట్మెంట్ క్లిక్ చేసిన తర్వాత ఫస్ట్ వచ్చింది మనకి దానిలో recruitment for two thousand twenty five twenty six అని. దానిలో మీరు సో అప్లికేషన్ ఉండిద్ది, వ్యూ ఉండిద్ది. సో ఫస్ట్ మనం నోటిఫికేషన్ చూద్దామండి. నోటిఫికేషన్ చూస్తే మీకు అర్థమైద్ది. So government of Andhra Pradesh recruitment for the various categories of post under the National Health Mission. So ఇది మనకిచ్చిన రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ అండి. సో ఇక్కడ మీకు కంప్లీట్ డీటెయిల్స్ మీరు సో మనకి రిలీజ్ అయిందలకే already twelfth twelve two thousand twenty five ఈ నోటిఫికేషన్ రిలీజ్ అయింది, మామూలు పబ్లిష్ అయింది డిసెంబర్ ట్వెల్త్ అని పబ్లిష్ అయిందండి. సో అండి ఇది కాకినాడ, మన ఎంటైర్ కాకినాడ డిస్టిక్ నుంచి మీ district collector and district magistrate వాళ్ళ అండర్లో మనకి నోటి ఈ రిక్రూట్మెంట్ జరుగుతుంది. అండ్ ఈ కంప్లీట్ డీటెయిల్స్ ఇక్కడ ఇచ్చారు. సో ఇక్కడ మనం కిందకు వచ్చేలేకే మనకి చెప్పిన ఇందాక. So three hundred rupees D D తీయాలండి మీరు. సో ఇది ఒకటి డీడీ ప్రాసెస్ ఒకటి తీయాలి. So in the favour of district medical and health officer Kakinada, ఈ నేమ్తో మీరు D three hundred rupees D D తీసి మీరు along with your application and your certificate xerox మీరు సబ్మిట్ చేయాలండి. సో మన గవర్నమెంట్ హాస్పిటల్లో మెడికల్ ఆఫీసర్కి సబ్మిట్ చేసి సరిపోతుందండి. సో మీకు ఏజ్ లిమిట్ కూడా ఇచ్చారు ఇక్కడ. సో డిఫరెంట్ డిఫరెంట్ కేటగిరీస్ ఇక్కడ చెప్పండి. మొత్తం మనకి ఇక్కడ మె సెలక్షన్ మెథడ్ వచ్చి మొత్తం మనకి హండ్రెడ్ మార్క్స్ కింద కన్సిడర్ చేస్తారు. సో దానిలో మెజారిటీ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వచ్చి మీరు మీ ఏదైతే డిగ్రీలో మీరు ఏదైతే లాస్ట్ అకాడమిక్ ఇయర్లో ఉన్న పాస్ సెక్యూర్ చేసుకున్న మార్క్స్ ప్రకారంగా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ దగ్గరికి ఆ యావరేజ్ మార్క్స్ నుంచి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఇస్తారండి అక్కడ marks. And next ten marks వచ్చేలకి మీరు ఆ డిగ్రీ అయిపోయిన తర్వాత సో ఎన్ని ఇయర్స్ నుంచి మీరు వెయిట్ చేస్తున్నారు జాబ్స్ కోసం, సో వెయిటేజ్ దాని ప్రకారం దాని ప్రకారం ఉండిద్ది. సో మనకి డిగ్రీ అయిపోయిన టూ ఇయర్స్ ఉన్నారు, త్రీ ఇయర్స్ ఉన్నారు దాని ప్రకారం. నెక్స్ట్ ఫిఫ్టీన్ పర్సెంట్ వచ్చి ఎవరైనా ఆల్రెడీ కాంట్రాక్ట్ బేస్లో వర్క్ చేస్తున్నారా గవర్నమెంట్ హాస్పిటల్ కానీ ఎదురు అదర్ దానిలో కాంట్రాక్ట్ బేస్ గవర్నమెంట్ అండర్లో కాంట్రాక్ట్ బేస్ వర్క్ చేస్తున్నారు అనేది ఫిఫ్టీ పర్సెంట్ ఉండిద్దండి. సో ఇందాక చెప్పాను కదా ఇక్కడ date of notification twelve twelve two thousand twenty five. So last date వచ్చేలకి twenty fifteen twelve two thousand five నుంచి అప్లికేషన్స్ స్వీకరిస్తున్నారు. సో లాస్ట్ డేట్ వచ్చి twenty twelve two thousand twenty five అండి. సో ఇక్కడ మీకు ఇంపార్టెంట్ ఏంటంటే చూడండి, ఇక్కడ సెలక్షన్ మనకి ట్వెల్వ్ జనవరి. సో మనకి మొత్తం ప్రాసెస్ అంతా మెరిట్ లిస్ట్ ఎయిత్కి ఇస్తే ట్వెల్త్ కల్లా మనకి అపాయింట్మెంట్ కూడా వచ్చేస్తుందని చెప్తున్నారండి. ఇక్కడ చూస్తే పొజిషన్కి వస్తే ఫస్ట్ డేటా ఎంటర్ ఆపరేటర్ అండి. So data entry operator three పోస్టులు ఉన్నాయి. So three post next pharmacist three పోస్టులు ఉన్నాయి. ఇక్కడ చూడండి salary twenty three thousand three ninety three rupees అండి అక్కడ మీకు per month. And next lab technician three పోస్టులు ఉన్నాయి, సేమ్ అదే salary twenty three thousand three ninety three. And audiometrician అది వచ్చేలకి మీకు twenty five thousand five twenty five five twenty six rupees అండి. ఇక్కడ మీకు కేటగిరీ వైజ్ కూడా వేకెన్సీ చూపిస్తున్నారండి. ఎస్సీ ఎంత ఉంది, ఓసీ ఎంత ఉంది, బీసీ ఎంత ఉంది, బీసీ ఉమెన్ ఉంది. సో ఏ ఏ పోస్టులు అంటే ఆ మూడు పోస్టులు ఎవరెవరికి అవైలబిలిటీ ఉందో కూడా చెప్తున్నారండి. సో వాళ్ళకైతే ఇంకా ప్రయారిటీ ఎక్కువ అండి మనకి. And next remaining senior treatment supervisor, so అక్కడ కూడా బ్యాచిలర్ డిగ్రీ ఆ recognised sanitary inspector course. And health ఇన్స్ హెల్త్ విజిటర్, సో అది twenty six thousand six nineteen rupees. And district programme coordinator, so O C S C group one, so అది twenty eight thousand nine eighty rupees. అలా మనకు మొత్తం డిఫరెంట్ డిఫరెంట్ పొజిషన్. కింద ఇంకా చూసుకుంటే మీరు చూడండి, కింద మీకు అకౌంటెంట్ ఉన్నారండి. అకౌంట్ అకౌంటెంట్ కూడా మీరు eighteen thousand two thirty three rupees. And drug resistance T B counsellor అండి, అది ఎస్సీ కింద అండ్ గ్రూప్ వన్ అది వాళ్ళకి వచ్చి twenty one thousand nine fifty nine rupees. And L C G, so దీనిలో మొత్తం ఎయిట్ పోస్టులు ఉన్నాయి, ఫిఫ్టీన్ థౌసండ్ రూపీస్. ఇది నోటిఫికేషన్ అండి. సో ఈ నోటిఫికేషన్లో మనకి రిలీజ్ చేసింది. సో ఇప్పుడు మీరు అప్లికేషన్ చూద్దరు ఒకసారి. సేమ్ మన సైట్లోకి వెళ్ళి అక్కడ అప్లికేషన్ అని ఉంచుండండి. అప్లికేషన్ క్లిక్ చేసుకుంటే మీకు ఇది అప్లికేషన్ ఓపెన్ అవుతుందండి. సో మీరు నేను application application for the post of ఏదో pharmacist pharmacist lab assistant, lab lab technician lab technician ఇలా మీరు దేనికి దానికి అండ్ కంప్లీట్ డీటెయిల్స్ మీరు మీ డీటెయిల్స్ కంప పర్సనల్ డీటెయిల్స్ మొత్తం ఇంక్లూడ్ చూసి అండ్ మీరు ఇయర్ ఆఫ్ పాసింగ్ టెన్త్, మీరు last intermediate, S S C and technical qualification ఎప్పుడు కంప్లీట్ అయింది, ఎక్కడ కంప్లీట్ అయింది, అండ్ మీరు అటాచ్మెంట్ చేసే డాక్యుమెంట్స్ మొత్తం లిస్ట్. సో ఇవన్నీ మీకు వెరిఫై చేసిన తర్వాత అది వెరిఫికేషన్ లిస్ట్ కూడా ఇస్తారండి అక్కడ. సో ఇది ప్రాసెస్ అండి. సో ఇది దీనికి రిమైనింగ్ ఇంకేమైనా డౌట్ ఉంటే అండ్ కమెంట్ సెక్షన్లో అని చెప్తానండి. ఓన్లీ మనకి ఈస్ట్ గోదావరికి ఛాన్స్ ఉంది కాబట్టి ఈస్ట్ గోదావరిలో ఎవరైనా ఎలిజిబుల్ ఉందండి. సో మీరు అప్లై చేసుకోవడానికి చాలా తక్కువ టైం ఉంది, తొందరగా అప్లై చేసుకోండి. Thank you అండి.